అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. డాక్టర్ జి భవానీ కృష్ణమూర్తి గారి రచన దూరపు కొండలు మూడవ భాగం. కృష్ణారావు ఆఫీస్ నుంచి వచ్చినప్పటి నుంచి కొడుకుతోనే కాలక్షేపం చేసేవాడు. కొడుకు నవ్వినా, ఊకొట్టినా, బోర్లా పడినా అతనికి అపురూపమే. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు రోజు కొడుకు కోసం ఏదో ఒకటి కొనుక్కురావటం అతని దినచర్యలో ఒక భాగం. చిన్నారి శ్రీనివాస్కి మూడో ఏడు వచ్చేసరికి ఇల్లంతా బొమ్మల బట్టల దుకాణంలా మారిపోయింది. అరుణకి మళ్ళీ నెల తప్పింది. కృష్ణారావు ఆనందానికి పట్టపగ్గాల్లేవు. అరుణకు మాత్రం భయం ఎక్కువైంది. ఖర్చులు పెరుగుతున్నాయి కానీ ఆదాయం పెరగటం లేదు. కడుపుతో ఉన్న కోడలు చిన్నపిల్లవాడితో ఇబ్బంది పడుతుందని అచ్యుతరామయ్య, సుభద్రమ్మ వచ్చారు. పురిటికి పుట్టింటికి పంపటానికి కృష్ణ ఒప్పుకోలేదు. కానీ అరుణ పెద్ద వయసులో ఉన్న అత్తగారితో సేవలు చేయించుకోవటానికి ఇబ్బందిగా ఉందని పుట్టింటికి పెడతానని, అక్కడైతే తల్లి వదిన ఉంటారని భర్తకు నచ్చజెప్పింది. భార్య కోరిక కాదనలేకపోయాడు. అచ్యుతరామయ్య, సుభద్రమ్మ కూడా వెళ్ళిపోతామని అన్నారు. కానీ కృష్ణ ఒప్పుకోలేదు. ఇద్దరూ పెద్ద వయసులో ఉన్నారు. సొంత వ్యవసాయం మానేసి పొలాలు కౌలుకి ఇచ్చేశారు. అక్కడ అయినా వారిద్దరే ఉండేది. అందుకే వద్దన్నాడు. సుభద్రమ్మకి గుండెపోటు వచ్చి చనిపోయింది. కాన్పు సమయం దగ్గర పడటంతో అరుణ రావటం కుదరలేదు. కృష్ణ జరపవలసిన కార్యక్రమం జరిపించాడు. అతని అక్క బావ వచ్చారు. 10వ రోజు కార్యక్రమం జరిపిస్తుండగా అరుణ ప్రసవించిందని, కవల పిల్లలు ఆడపిల్లలు పుట్టారని మామగారు ఫోన్ చేసి చెప్పాడు. తల్లి దూరమైందన్న దుఃఖం, ఇద్దరు కూతుళ్ళు పుట్టారన్న సంతోషం, వారిలో తన తల్లి పోలికలు ఎక్కువగా ఉండటంతో మరింత సంతోషం. భార్యా వియోగంతో దిగులుగా ఉంటున్న తండ్రి పిల్లల ఆటపాటలతో కోలుకుంటాడని నెలలోపలే వెళ్ళి అరుణని పిల్లల్ని తీసుకొచ్చేశాడు. ఆడపిల్లలిద్దరికీ కమల, విమల అని పేర్లు పెట్టాడు. ఇంట్లో ఉన్నంతసేపు వారితోనే కాలక్షేపం. అచ్యుతరామయ్య సరే సరి, తన భార్య పోలికలతో ఉన్న పిల్లలు కమలా విమలతోనే ఆయన కాలక్షేపం. అరుణని పిలిచే పని లేకుండా వాళ్ళకి డైపర్స్ కూడా మార్చేసేవాడు. వాళ్ళు నిద్రపోయినప్పుడే ఆయనకి తిండైనా నిద్రైనా. తల్లి, తండ్రి, తాత చెల్లెళ్ళనే ప్రేమగా చూస్తున్నారని, తనని పట్టించుకోవటం లేదనే భావం శ్రీనివాస్ చిన్ని మనసులో చోటు చేసుకోవటం మొదలైంది. ఎవరూ చూడనప్పుడు పిల్లల్ని గిల్లి గిచ్చి ఏడిపించేవాడు. ఆ విషయం అచ్యుతరామయ్య గమనించాడు. అందుకే వారిని కనిపెట్టుకుని ఉండేవాడు. తన ముగ్గురు పిల్లలతో పాటు ఆయనను కూడా ఒక పసివాడిలాగే చూసుకునేది అరుణ. తల్లి చనిపోవటం బాధ కలిగించే విషయమైనా తండ్రి తన పిల్లలతో పిల్లవాడిలా ఆడుతూ పాడుతూ ముచ్చటగా చూసేవాడు కృష్ణారావు. రోజు పిల్లలకి ఆట వస్తువులో తినుబండరాలు ఏదో ఒకటి తెస్తూ తండ్రికి కూడా తినడానికి ఏదో ఒకటి తెచ్చేవాడు. అవన్నీ చూడటానికి బాగానే ఉన్నా ఖర్చు గురించి కలవరపడేది అరుణ. భార్య బిడ్డల్ని అంత ప్రేమగా చూసే అతడు తన భర్త అనుకోగానే గర్వంగా కూడా ఉండేది. కానీ అతను చేసే ఖర్చు చూస్తే భయంగా ఉండేది. ఉండబట్టలేక ధైర్యం చేసి ఒకసారి భర్తతో, ఎదిగే పిల్లలు ముందు ముందు ఖర్చులు ఇంకా పెరుగుతాయి, అతి సర్వత్రా వర్జయేత్ అంటారు పిచ్చి ప్రేమతో. ఆమె మాట పూర్తి కాకముందే, చాలే ఊరుకో, తల్లిదండ్రుల ప్రేమకి హద్దులుంటాయా? అయినా వాళ్ళు నీ కన్న పిల్లలు, అనవసరంగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు అంటూ ఆమె మాటల్ని కొట్టిపారేశాడు. వాసుని ప్లే స్కూల్లో చేర్పించాడు. ఉదయం తానే స్వయంగా దగ్గర ఉండి స్కూలు బస్సు ఎక్కించేవాడు. మధ్యాహ్నం బస్సు వచ్చే సమయానికి అరుణ మర్చిపోతుందేమోనని ఫోన్ చేసి పికప్ చేసుకోమని గుర్తు చేసేవాడు. వాడు నాకు కొడుకే, మీరు గుర్తు చేయకపోతే వాడిని ఇంటికి తీసుకురా అని విసుక్కునేది. ఆడపిల్లలు ఎదుగుతున్న కొద్దీ వారిని రోజుకొక రకంగా అలంకరించేది అరుణ. అది చూసి తల్లికి తన మీద ప్రేమ తగ్గిపోయిందని తల్లి మీద కోపం మొదలైంది చిన్నారి వాసు మనసులో. ఎవరూ చూడనప్పుడు చెల్లెళ్ళని ఏదోలా ఏడిపించటం మొదలుపెట్టాడు. వాళ్ళిద్దరి వల్లనే తల్లి అలా మారిపోయిందని వాడి అభిప్రాయం. తల్లే కాదు, తాతయ్య కూడా పూర్తిగా వారిద్దరితోనే గడపటం ఆ పసి మనసుకి నచ్చలేదు. ఆయన చేతికర్ర దాచేసి కళ్ళజోడు పగలగొట్టి ఆయనను సతాయించటం మొదలుపెట్టాడు. తండ్రి ఎదురుగా మంచి బాలుడు అన్నట్లు ఉండేవాడు. కానీ తండ్రి లేనప్పుడు తన ప్రభావం చూపించేవాడు. విమల ఏడుస్తూ తల్లికి ఫిర్యాదు చేసేది. కానీ కమల అలా కాదు. విమల తల్లికి ఫిర్యాదు చేసినా తల్లి అన్నయ్యని ఏమీ అనకపోవటం గమనించింది. చెల్లెళ్ళనే బాగా చూస్తుంది అమ్మ, నేనంటే అమ్మకు ప్రేమ తగ్గిపోయింది అని భావిస్తున్న వాసుని అరుణ ఏమీ అనేది కాదు. విమలనే బుజ్జగించి సర్ది చెప్పేది. ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నాడని అరుణ చెప్పినా కృష్ణ సీరియస్గా తీసుకునేవాడు కాదు. కొడుకుని సంతృప్తి పరచడానికి వాడికి ఇష్టమైన వస్తువు ఏదో ఒకటి కొనుక్కొచ్చేవాడు. రోజు పిల్లలకి బహుమతులు, చిరుతిండి, స్కూలు ఫీజులు, పుస్తకాలు, మందులు, తండ్రికి డాక్టర్ చెకప్పులు, అలా ఖర్చులు పెరగడంతో అదనపు సంపాదన కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు కృష్ణారావు. ఆఫీస్ అయ్యాక రాత్రి 10 గంటల వరకు ట్యూషన్లు చెప్పటం, బట్టల దుకాణంలో అకౌంట్లు రాయటం మొదలుపెట్టాడు. అంతే తప్ప పిల్లల ఖర్చు తగ్గించలేదు. పిల్లలు పెద్ద చదువులకు వస్తే బోలెడు డబ్బు కావాలి. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి. 2 రోజులు ఆడుకొని ముక్కలు చేసే బొమ్మల కోసం వందలు వందలు ఖర్చు చేయటం, ఆరోగ్యాన్ని పాడు చేసే చిరుతిండి కోసం మరింత ఖర్చు. ఏమిటిదంతా? పిల్లలకి చిన్నప్పటి నుంచి కష్టసుఖాలు అర్థమయ్యేలా చెప్పాలి. డబ్బు విలువ తెలిసేలా చెయ్యాలి. కృష్ణకు అర్థమయ్యేలా చెప్పకపోతే పరిస్థితులు చెయ్యి దాటిపోతాయేమోనని భయపడిన అరుణ మొదటిసారిగా నోరు విప్పింది. మొదట మగబిడ్డని కన్నావు, ఆ ఆనందాన్ని ఎంజాయ్ చెయ్యి. నేను రిటైర్ అయ్యేసరికి వాడు చేతికంది వస్తాడు.
అమ్మాయిలు మహాలక్ష్ములు. వారిని చక్కగా చదివిస్తాను. ఎవరైనా కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకుంటారు. అయినా అవన్నీ నేను చూసుకుంటానుగా, నువ్వేం బెంగ పెట్టుకోకు అంటూ భార్యకు నచ్చ చెప్పాడు. ఈ వయసులోనే వారికి అన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పాలి. లేకపోతే. ఓకే మేడం, నీ పాయింట్ నాకు అర్థమైంది. మన పిల్లలు బంగారు కొండలు. పరిస్థితుల్ని బట్టి వాళ్లే అర్థం చేసుకుంటారు. మనం మాత్రం పుట్టగానే అన్ని విషయాలు నేర్చుకున్నామా అంటూ ఆమె మాటలు కొట్టిపడేశాడు. పిల్లల మీద అతనికి ఉన్న ప్రేమ ఆమె మాటల్ని మనసులోకి చేరనివ్వలేదు. అది కాదండి, సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోకపోతే. అరుణ, చిన్న చిన్న విషయాల్ని నువ్వు భూతద్దంలో చూస్తున్నావు. తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇస్తావా? మాట మార్చేశాడు. దీర్ఘంగా నిట్టూర్చింది అరుణ. తను వాడికి తల్లి, శత్రువు కాదు. ఈ మధ్య వాడు చేసే పనులన్నీ విపరీతంగానే ఉంటున్నాయి. వాడితో సమానంగా ఈ కమల చెప్పినా ఆయన పట్టించుకోరు. కలత చెందిన మనసుతో వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపే పనిలో పడింది. అరుణ అర్జెంటుగా రమ్మని ఫోన్ చేయటంతో తమ ఇంటి దగ్గరలోనే ఉన్న మారుతి ఆసుపత్రికి వచ్చాడు కృష్ణారావు. అరుణ, ఏమైంది? నాన్నకేమైంది? కంగారుగా అడిగాడు. కాలు జారి పడ్డారు. నడుముకి మోకాలికి బాగా దెబ్బలు తగిలాయి బాధగా చెప్పింది. ఎక్కడా? బాత్రూంలోనా? కాదండి, హాలులోనే. హాలులో జారి పడిపోవటం ఏమిటి? అయోమయంగా అడిగాడు. డాక్టర్ బయటికి రావటంతో ఇద్దరూ అటు నడిచారు. నడుముకి కాలుకి ఎక్స్రే తీశాము. అదృష్టవశాత్తు నడుము దగ్గర ఫ్రాక్చర్ కాలేదు. మోకాలి దగ్గర మాత్రమే ఎముక విరిగింది. పెద్ద వయస్కు కనుక అతుక్కోవటానికి కాస్త టైం పడుతుంది. చిన్న ఆపరేషన్ చేసి సిమెంట్ కట్టు వేస్తున్నాం. 2 రోజులు అయ్యాక ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు అన్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారు వెళ్ళాక నిస్త్రాణంగా అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు కృష్ణారావు. మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి, తరువాత నేను వెడతాను. పిల్లలు ఇంటికి వచ్చే టైంకు నేను ఇంట్లో ఉంటాను. మామయ్య గారు పడ్డారనే హడావుడిలో బస్సు రాగానే జాగ్రత్తగా వెళ్ళమని, ఇంటికి తాళం వేసి ఎదురింట్లో ఇవ్వమని వాసుకు చెప్పాను. టిఫిన్ బాక్సులు టేబుల్ మీద పెట్టాను, తీసుకున్నారో లేదో. కమల వాసు పోట్లాడుకుంటూ ప్రొద్దుటే నా మూడు చెడగొట్టారు. ఏమిటో ఈరోజు లేచిన వేళ బాగాలేదండి. నేను ఈరోజు తొందరగా ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చింది. సర్లే, నేను ఇంటికి వెళ్ళి తొందరగా వచ్చేస్తాను. పిల్లలు వస్తే వాళ్ళని నేను చూస్తానులే. నీకు తినడానికి ఏమైనా తెచ్చి ఇచ్చి పెడతాను అని చెప్పి ఆమె కోసం టిఫిను వాటర్ బాటిల్ తీసుకువచ్చి ఇచ్చి బయలుదేరాడు కృష్ణారావు. ఇంటికి వెళ్ళి పిల్లల కోసం పాలు కాచి సిద్ధంగా ఉంచాడు. వారి కోసం తను ఇంటికి వస్తూ తెచ్చిన యాపిల్స్ కడిగి టేబుల్ మీద పెట్టాడు. ఈ లోపల పిల్లలు రానే వచ్చారు. తొందరగా కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకొని రండి. మీరు ఈ యాపిల్స్ తిని పాలు తాగేస్తే నేను ఆసుపత్రికి వెళ్ళాలి. తాతయ్య ఆసుపత్రిలో ఉన్నారు అని వాళ్ళని తొందర పెట్టాడు. కమల బట్టలు మార్చుకుంటుంది. వాసు బాత్రూంలోకి వెళ్ళాడు. విమల తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న, పొద్దున అక్క అన్నయ్య పోట్లాడుకున్నారు. అన్నయ్య పడాలని అక్క నూనె కింద పోసింది. పాపం తాతయ్యకి కళ్ళు సరిగా కనిపించక ఆ నూనె మీద అడుగు వేసి జారిపడ్డారు అని చెప్పింది గుసగుసగా.
నూనె కింద పోయటం ఏమిటమ్మా అంటూ అయోమయంగా చూశాడు. అయ్యో నాన్న, నువ్వు టీవీ సీరియల్స్లో చూడవా? మొన్న ఒక సీరియల్లో ఒక ఆంటీ అలా నూనె కింద పోస్తే వాళ్ళ అత్తగారు జారిపడి నడుం విరక్కొట్టుకుంది. అందుకే అక్క అన్నయ్య పడాలని అలా చేసి ఉంటుంది. ఇది కూడా తెలియదా అన్నట్లు తండ్రిని చూసింది విమల. నాన్న, అక్కతో నేను నీకు ఈ విషయం చెప్పినట్లు చెప్పకు, నన్ను కొడుతుంది అని గుసగుసగా చెప్పి లోపలికి పరిగెత్తింది. జరిగిన సంఘటనని సరిగా అర్థం చేసుకోలేక అన్యమనస్కంగానే పిల్లలకు పాలు తాగించి హోంవర్క్ చేసుకోమని చెప్పాడు. కమల ఎందుకలా చేసిందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. పని మనిషి వచ్చి గిన్నెలు తోమి ఇల్లు తుడిచి వెళ్ళింది. పోట్లాడుకోకుండా జాగ్రత్తగా చదువుకోమని చెప్పి ఆసుపత్రికి వెళ్ళడానికి బయటికి వస్తుంటే ఎదురింటి శైలజ వచ్చి, అన్నయ్య గారు అంకులు ఎలా ఉన్నారు అని అడిగింది. కాలు ఫ్రాక్చర్ అయిందమ్మా, ఈ వయసులో విరిగిన ఎముకలు తొందరగా అతుక్కోవట, ఏం జరుగుతుందో ఏమిటో. ఈ పిల్లలు జరగబోయే ప్రమాదాల గురించి ఆలోచించరు, చెయ్యాలనుకున్నది చేయటమే కానీ. ఆమె దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాక కనుబొమ్మలు ముడిచి చూశాడు. అరుణ అంకుల్ని ఆసుపత్రికి తీసుకువెడుతూ స్కూల్ బస్సు వస్తే వారిని ఎక్కించమని తలుపు తాళం వేసి నా దగ్గర ఉంచుకోమని చెప్పింది. టిఫిన్ బాక్సులు బ్యాగులో పెట్టుకున్నారో లేదో చూద్దామని లోపలికి వచ్చాను. నేల మీద నూనె ఒలికి ఉంది. ఎలా ఒలికిందని అడిగాను. కమల ఏడుస్తూ తనే పోశానని చెప్పింది. ఎందుకట? టీవీ సీరియల్స్ ఎఫెక్ట్ అన్నయ్య. ఈ మధ్య సీరియల్లో ఒక లేడీ విలన్లు ఎక్కువైపోతున్నారు. సీరియల్లో ఆంటీ అలా చేసింది కదా, అందుకే వాసు తనని ఏదో అన్నాడని వాడు పడాలని అలా నూనె ఒలకపోసిందట. తాతయ్య పడతారనుకోలేదు అని ఏడ్చింది. దానిని ఓదార్చి స్కూల్ బస్ ఎక్కించాను. తరువాత మీరు కమలను దగ్గర కూర్చోబెట్టుకొని కౌన్సిలింగ్ ఇవ్వండి. ఆడపిల్ల ఇలాంటి విపరీత ధోరణిని పెంచుకుంటూ రేపు పెళ్ళై అత్తవారింటికి వెళితే ఆ కొంప కొల్లేరవుతుంది. నిజమేనమ్మా, సినిమాలకి సెన్సార్ బోర్డు ఉన్నట్లు సీరియల్స్ కూడా ఉండాలి. సరేలేమ్మా, నేను ఆసుపత్రికి వెళ్ళి అరుణను పంపిస్తాను, రాత్రి నేను అక్కడ ఉంటాను అని చెప్పి బయటికి నడిచాడు కృష్ణారావు. వారం రోజుల తర్వాత అచ్యుతరామయ్య ఇంటికి వచ్చాడు. ఆ వారం రోజులు కృష్ణారావు, అరుణ ఇల్లు, ఆసుపత్రి అంటూ వంతుల వారీగా తిరిగారు. మధ్యలో ఊరు నుంచి శ్యామల వచ్చింది తండ్రిని చూసుకోవటానికి. ఆమె ఆసుపత్రిలో ఉండటంతో అరుణకి పిల్లల్ని స్కూలుకు పంపటం, సాయంత్రం హోంవర్క్ చేయించుకోవటం మొదలైన వాటికి సమయం కుదిరింది. తండ్రి ఇంటికి వచ్చాక మరో 2 రోజులు ఉండి శ్యామల వెళ్ళిపోయింది. సాయంకాలం అక్క శ్యామలను ట్రైన్ ఎక్కించి ఇంటికి వచ్చేసరికి పిల్లలు నిద్రపోయారు. నిద్రపోతున్న పిల్లల్ని, తండ్రిని ఒకసారి చూసి వచ్చి భోజనానికి కూర్చున్నాడు. అరుణ, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు టీవీ సీరియల్స్ చూడకు, వాళ్ళు స్కూలుకు వెళ్ళినప్పుడు నిద్రపోయాక అంటున్న అతని మాట పూర్తి కాకముందే నేను చూడటం మానేశానండి. అయినా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు కార్టూన్ నెట్వర్క్ చూస్తుంటారు. నేను సీరియల్స్ చూసేదే తక్కువ. అయినా చిన్నపిల్లలకి అలాంటి విపరీత ధోరణులు ఏమిటో. ఏ విషయమైనా ఎదిగే వయసులో ఉన్న పిల్లల మనసుల్లో తొందరగా నాటుకుంటాయి అరుణ. వాళ్ళు పెద్దవాళ్ళని చూసి చాలా విషయాలు నేర్చుకుంటారు.
అవునండి, ఇప్పుడు వచ్చే అన్ని సీరియల్స్లో లేడీ విలనిజం ఎక్కువైపోతుంది. ఎదిగే పిల్లలు అది చూసి అలాగే ప్రవర్తించాలి కాబోలు అనుకుంటారు. వీళ్ళు పెరిగి పెద్దయ్యాక అత్తవారింటికి వెళ్ళి ఇలాగే ప్రవర్తిస్తే ఆ కొంప కొల్లేరవుతుంది. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి బాధగా అంది. సర్లేండి, బాధపడి మనం చేయగలిగింది ఏదీ లేదు. మన పిల్లల విషయంలో మనం మరింత జాగ్రత్తగా ఉండటం తప్ప. పడుకోండి అంది లైటు ఆర్పి. అచ్యుతరామయ్య కాలు కొద్దిగా నయమైంది. ఇదివరకట్లా ఆయన ఎక్కువ సమయం పిల్లలతో గడపటం లేదు. కమల ఆయనని బొత్తిగా లక్ష్యపెట్టడం లేదు. ఒకసారి హోంవర్క్ పూర్తి చేయకుండా వీడియో గేమ్స్ ఆడుతుందని కోప్పడితే మరునాటికి ఆయన పంచె ముక్కలు ముక్కలుగా కత్తిరించి ఉంది. అరుణకు కానీ కృష్ణకు కానీ తెలిస్తే పిల్లల్ని కొడతారేమోనని పని మనిషితో ఆ పంచెని చెత్తకుండీలో పడేయించాడు. కాలు నొప్పితో తను వెళ్ళలేక. కానీ పని మనిషి అరుణతో ఆ విషయం చెప్పింది. కమలని కోప్పడి ఉపయోగం లేదని అరుణకు అర్థమైంది. కోప్పడితే రెచ్చిపోతుంది. కృష్ణకు చెప్పలేదు. కూతుర్ని తిడతాడని కాదు, తానే బాధపడతాడని. విమల అలా కాదు, ఎవరి జోలికి వెళ్ళదు. తన చదువు, తన తిండి, తన పని అంతే. తల్లి, తండ్రి, తాత ఎవరు ఏది చెప్పినా ఇష్టమైతే చేస్తుంది, లేకపోతే చెయ్యనని చెప్పేస్తుంది. ఇద్దరూ కవలలు అయినా ఇద్దరి స్వభావాలు ఒకేలా లేవు. కమలకు అరుణ, కృష్ణారావు కూడా కౌన్సిలింగ్ చేస్తూ బుజ్జగిస్తూనే ఉన్నారు. తన భార్య పోలికలతో ఉన్న పిల్లల్ని అమిత గారాబంగా చూసిన అచ్యుతరామయ్య కమల స్వభావాన్ని అర్థం చేసుకొని పలకరించటం మానేశాడు. అరుణ బాధపడుతుంటే కృష్ణ మాత్రం చిన్నపిల్లల చేష్టలుగా సరిపెట్టుకుంటున్నాడు. అచ్యుతరామయ్య అనారోగ్యంతో చనిపోయాడు. కొద్ది రోజుల తేడాలోనే అరుణ తల్లిదండ్రి యాత్రలకు వెళ్లి ప్రమాదంలో చనిపోయారు. అరుణ, కృష్ణ చాలా రోజులు ఆ దుఃఖం నుంచి కోలుకోలేకపోయారు. వాసు 10th క్లాసులోకి వచ్చాడు. చదువు కంటే సినిమాలు, షికార్లు ఎక్కువయ్యాయి. అరుణ ఏదైనా చెప్పబోయినా కోపంతో ఎదురుగా ఉన్నవి విసిరికొట్టడం, భోజనం మానేసి ముసుగు పెట్టుకొని పడుకోవటం మొదలుపెట్టాడు. నీకు కూతుళ్ళు అంటేనే ఇష్టం, అందుకే నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటావు అని తల్లిని ఎదురు నిందించేవాడు. వాసు, నీ సంగతి నువ్వు మాట్లాడుకో, మా గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు అంటూ కమల అన్నగారితో పోట్లాటకు వచ్చేది. వాళ్ళిద్దరినీ సముదాయించేసరికి అరుణకు నీరసం వచ్చేసేది. తండ్రి ఇంటికి వచ్చేసరికి మాత్రం బుద్ధిమంతుడిలా, రాముడు మంచి బాలుడు అన్నట్లు దీక్షగా చదువుతున్నట్లు పుస్తకం ముందు పెట్టుకుని కూర్చునేవాడు. అది చూసి కృష్ణ చాలా ముచ్చటపడేవాడు. అరుణ ఏం చెప్పినా వినేవాడు కాదు, పట్టించుకునేవాడు కాదు. అల్లరి పిల్లలు కాకపోతే మనం చేస్తామా, ఇంకో రెండేళ్లు పోతే వాళ్లే తెలుసుకుంటారు అని అరుణకే నచ్చ చెప్పేవాడు. కానీ కొడుకును ఏమీ అనేవాడు కాదు. వాసు పుట్టినరోజు ఇంకో వారం రోజులుందనగా కొత్త బట్టలు కొనడానికి వాసుని బజారుకు రమ్మన్నాడు కృష్ణారావు. నాకు బట్టలు వద్దు, సెల్ ఫోన్ కావాలి అన్నాడు వాసు. ఇప్పుడు కాదులే కన్నా, అసలే ఈ ఏడు 10th పరీక్షలున్నాయి. మొన్న హాఫ్ ఇయర్లీ పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయి, తర్వాత కొనిస్తానులే అంటూ నచ్చ చెప్పబోయాడు కృష్ణ. పరీక్షలకి సెల్ ఫోన్కి సంబంధం ఏమిటి? అయినా నేను చదువుతూనే ఉన్నానుగా అని విసురుగా జవాబిచ్చాడు వాసు.
ఆ బాగానే చదువుతున్నావు, మార్కులు చూస్తే తెలుస్తూనే ఉంది. స్కూల్ నుంచి రాగానే స్నేహితులతో షికార్లు, క్రికెట్ ఆడటం, చీకటి పడ్డాక ఇంటికి వచ్చి భోజనం చేసి పుస్తకం పట్టుకోగానే నిద్ర ముంచుకొస్తూనే ఉంటుంది. ఒకవేళ నిద్ర రాకపోతే టీవీలో సినిమాలు చూడటం. ఈ ఏడాది ఎలా గట్టెక్కుతావో ఏమిటో అంది అరుణ కాస్త కోపంగా. నీకసలు నేనంటేనే ఇష్టం లేదు. అందుకే నేను చదివేది నీకు కనిపించటం లేదు. నీకు నీ కూతుళ్ళంటేనే ఇష్టం. నాకు పుట్టినరోజు వద్దు, బట్టలు వద్దు అంటూ గదిలోకి వెళ్ళి ముసుగు తన్ని పడుకున్నాడు. అరుణ, వాడితో సమానంగా నువ్వేంటి? చిన్నవాడు, వాడికి కావలసినవి మనల్ని అడక్క ఇంకెవరిని అడుగుతాడు? భార్యను మందలించి కొడుకు దగ్గరికి వెళ్ళబోతుంటే వెనక నుంచి కమల, నాన్న వాడికి ఏం కావాలో వాడిని అడగమను, కొనుక్కోమను, మధ్యలో మా ఊసు ఎత్తవద్దని వాడికి చెప్పు వార్నింగ్ ఇస్తున్నట్టు సీరియస్గా చెప్పింది కమల. సర్లేరా తల్లి, నువ్వు చదువుకో అని కూతురి తలనిమిరి కొడుకు పడుకున్న గదిలోకి నడిచాడు. దూరపు కొండలు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.